ఇప్పుడు తెల ఆనాటి ప్రభుత్వం కాళేశ్వరం ప్రాజెక్ట్ కట్టినప్పుడు మనం ఏనాడు అడ్డుపడలేదే ఎందుకంటే గోదావరి మిగులు జలాలు మిగులు జలాలు సముద్రంలోకి వెళ్తున్నాయి సముద్రంలోకి వెళ్ళే బదులు మనం మిగులు జలాలు ఆపుకొని మన ప్రాంతాలు మనం లిఫ్ట్ చేస్తే ఏంటండి ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం ఏ జలాలైతే తెలంగాణ ప్రాంతం దాటి ఆంధ్ర రాష్ట్రానికి వచ్చిన తర్వాత ఒక ప్రాజెక్ట్ నిర్మించుకుని ఆ నీళ్ళని మనం తీసుకెళ్తున్నాం రాయలసీమకి అంటే తెలంగాణ దాటి వచ్చిందా రివర్స్లో ఎవరు నీళ్ళు తీసుకెళ్ళాలి కదా తేలండి ఇక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుంది సముద్రంలోకి వెళ్తుంది స్వామి ఆ నీళ్ళు అది తీసుకెళ్తే ఎందుకండి వాళ్ళు అంత ఇబ్బంది పడుతున్నారు నాకు అదే ఆశ్చర్యంగా ఉంది ఎందుకు ఇబ్బంది పడుతున్నారు మళ్ళీ అట్లయితే మీరు కాళేశ్వరం ప్రాజెక్ట్ ఎందుకు కట్టారు రెగ్యులేటరీ కమిటీ అప్రూవల్ ఉందా మీకు అరే మిగులు జలాలు మిగులు జలాల్ని మనం సముద్రంలోకి పోయే జలాల్ని మేము లిఫ్ట్ చేసి మేము పెట్టుకున్నాం అంటే కావాలని ప్రాంతీయ విద్వేషాలు రెచ్చగొట్టే తెలుగుల మధ్య చిచ్చు పెట్టేదానికి ప్రయత్నిస్తున్నారు ఇట్ నథింగ్ బట్ దట్ ఇప్పుడు నేను ఒక మాట చెప్తున్నాను అండి తెలంగాణలో పెట్టుబడులు వచ్చినప్పుడు ఏనాడైనా మేము ఆపామా అడ్డుకున్నామా ఏనాడైనా ఒక లెటర్ రాసామా కేంద్ర ప్రభుత్వానికి వెళ్ళి రాకూడదు ఇది చేయకూడదు అది చేయకూడదు ఏనాడైనా మేము అడ్డుకున్నామండి తెలంగాణ ప్రాంత అభివృద్ధి కోసం లేదు ఎందుకంటే తెలుగుల కోసం పుట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ తెలంగాణ అవ్వచ్చు ఆంధ్ర రాష్ట్రం అవచ్చు అండమాన్ నికోబార్ అవచ్చు తెలుగు వాళ్ళు ఎక్కడున్నా వాళ్ళు హాయిగా ఉండాలి అన్ని రంగాల్లో నెంబర్ వన్ ఉండాలనేది మా లక్ష్యం అన్నగారు అందుకే పార్టీని స్థాపించారు అలాంటిది ఈరోజు కావాలని రాజకీయ లబ్ధి కోసం ప్రాంతీయ విద్వేషాలు రెచ్చగొడుతున్నారు సింపుల్ ఇది మిగులు జలాలు కాదు అని వాళ్ళు చెప్పమనండి సముద్రంలోకి వెళ్ళే జలాలు కాదు అని వాళ్ళు చెప్పమనండి నేను సూటిగా ప్రశ్నిస్తున్నా